దానాడు చేయబట్టుకో, నేను పోతున్నా. మన గాలి గాలి చేస్తావా? తీ డోర్ తీ.
బండి వద్దు.
నడుచుకుంటా వందా? పోమా, నడుచుకుంటా పోమా. ఎటు పోమా? ఎటు ఉంటుంది సూపర్ మార్కెట్? ఏడా సూపర్ మార్కెట్ ఎటు ఉంటుంది? ఎటు?
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా మా Kanna babu ని అయితే ఫస్ట్ టైం సూపర్ మార్కెట్కి అయితే తీసుకుపోతున్నా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇక మా కన్నగాడు ఫస్ట్ టైం వచ్చినట్టున్నాడు సూపర్ మార్కెట్కి. మొత్తం ఆగం ఆగం తిరుగుడు ఆగం ఆగం చేసిండు.
ఇది తీసుకుంటుందా? చాక్ చిప్స్ ప్యాకెట్ తీసుకో.
ఒకసారి అయితే వీడియో చూడురి, నచ్చితే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఛానల్ని. అయితే ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోలు వచ్చేస్తాయి, Dailyvlogs పెడతా అనుకుంటున్నా.
చాకి అందా. ఇటు వందా మనం, ఇటు వందా. చిప్స్ ప్యాకెట్ తీసుకో, తీసుకో, తీసుకో. ఓ తీసుకున్నాడు. ఇంకేం తీసుకుంటావు? ఇది ఇది కంఫర్ట్ తీసుకో, ఇది ఒకటి తీసుకో, కంఫర్ట్ తీసుకో. గది కాదు, అంత పెద్ద దానికి పడుతుందా ఇది? అది తీసుకో. ఓ పట్టుకో. గిట్ చూడు ఎన్ని అయినాయి మొత్తం. నర్రా నడు, మళ్ళా పెడతాడు మళ్ళా. తీయవా? తీసుకో, ఇది తీసుకో, లిటిల్ ఆర్ట్స్ తీసుకో. తీసుకోవా? కింద పట్టు ఒకటి. దా నడు.
మనోనికి మాటలు అయితే సరిగా రావు, ఇప్పుడే ఇంకా టూ ఇయర్స్ కూడా కాలేవు కదా. అదే చిన్న చిన్న మాటలు మనిషి అనిపించినాయి ఆడు మాట్లాడితే.
ఇంకేం తీసుకుంటావు? ఏం ఆలోచిస్తున్నావు? ఏం తీసుకుంటావు? తీసుకుంటావా ఫేర్ అండ్ లవ్లీ?
ఇక్కడ చూడురి, ఇద్దరు షాపింగ్, వాళ్ళ షాపింగ్ అలాగే నడుతుంది. ఈయన షాపింగ్ ఈడే చేస్తుండు, మా వైఫ్ షాపింగ్ మా వైఫ్ చేస్తుంది.
ఇది
గాలి వేషాలు చూడురి, ఇక్కడ నుంచి తీసుకుంటే అక్కడ పెట్టేస్తుండు. పాపం సూపర్వైజర్లకు డబుల్ పని పెట్టిండు అన్నట్టు. అది చూడుర్రి అనేషాలు మొత్తం జరుగుడే, మొత్తం జరుగుడే. సూపర్ మార్కెట్ అంతా ఆగమాగం చేసిండు. కానీ ఆడి సామాను మాత్రం వాడు సంకలనే పెట్టుకున్నాడు. ఫస్ట్ టైం తీసుకున్న చిప్స్ ప్యాకెట్ లాస్ట్ వచ్చేదాకా అట్లనే పట్టుకున్నాడు. అట్లా ఉంటుంది మరి మనతోని అన్నట్టు.
నడు. ఇంకా తీసుకో, ఏమన్నా తీసుకో. మమ్మీ తీసుకుంది ఇవన్నీ, ఇవి తీసుకుంది మమ్మీ. అక్కన పెట్టు, అక్కన పెట్టు. నూనె చిప్స్ దాంట్లో వేసుకో, చిప్స్ దాంట్లో వేసుకో. ఇంకా తీసుకొని.
అక్కడ అంతా రోల్ కాల్ చేసి ఇలా నింపుతున్నావు అన్నీ. అరే పని చేస్తావు మరి దీంట్లో? పని చేస్తావు నువ్వు? అబ్బో అప్పుడేసినావా? హలో పని చేస్తావు దీంట్లో? హాయ్ చెప్పు, హాయ్ మంచిగా చెప్పు, హాయ్ చెప్పు. మనది ఏం లేదు, వాళ్ళు షాపింగ్ చేస్తే బుట్టి పట్టుకుని అయితే తిరుగుతున్నా దాంట్లో. అవి చూడు బుట్టి ఇచ్చిర్రు నాకు, వాళ్ళిద్దరే షాపింగ్ చేస్తారు. ఇక సూపర్ మార్కెట్ వాళ్ళు చూస్తే ఎక్కడ తిడతారని చెప్పేసి మళ్ళీ నీట్గా అయితే చదువుతున్నా. కానీ మావాడు మాత్రం ఈ యుద్ధం అయితే ఆపుతలేడు, ఏదో ఒకటి చదువుకుంటున్నాడు.
మళ్ళీ చదువుతుండు.
ఏం చదువుతున్నావు? ఏం చేసినావురా? ఏం చేసినావు? ఏం చేసినావు?
నువ్వు తీసుకో, నేను కట్టుకొని వస్తా.
ఏ అదుదా రే, నువ్వేం చెప్తున్నావు తెలుసా నీకు? ఇగో నువ్వు జియ్యపోయినావు పైంట్లా.
అయిపోయి.
దా అంత ఏమైందిరా?
ఏం చేసినావు?
అయ్యో గాలి.
ఏ నడు. ఇంకా నీ వేషాలు చూడుర్రి, దాంట్లో పోయింది కాక ఇంకా దాన్ని మెల్ల రోడ్డు మీద డ్యాన్స్ చేసుకుంటా మెల్లగా మెల్లగా డ్యాన్స్ చేస్తాడు చూడరు. ఇక తీసుకొచ్చి ఫ్రెష్గా స్నానం చేయించాలి. తర్వాత మళ్ళీ పట్టిండు సామాను. ఇక సబ్బులతోనైతే ఇల్లు కట్టుకున్నాడు, ఏమేమో గాలి గాలి వేషాలు ఆడుకుంటానైతే ఉన్నాడు. ఇక మేము కూడా చిన్నప్పుడు గిట్లనే ఆడుకున్నాం, కానీ ఇక చిన్నపిల్లలు ఏంటంటే ఇప్పుడే మంచిగా ఆడుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక పెద్ద పెరిగారంటే లండుగాళ్ళు అవుతారు.